హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు ఉసిరికాయ క్యాండీ ఎలా చేయాలో మీకు అందరికీ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ, హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. మనకు ఈ సీజన్లో ఎక్కువ జలుబులు అవి వస్తూ ఉంటాయి. ఈ ఉసిరికాయ తినడం వల్ల మనకు C vitamin ఎక్కువగా ఉంటుందండి. C vitamin వల్ల ఇమ్యూనిటీ బాగా వస్తుంది. మనకి ఇమ్యూనిటీ ఉండిందంటే ఏవి టక్కన మనకు రావండి, జలుబులు కానీ జ్వరాలు కానీ. కొంచెం ఎక్కువ ఉసిరి తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది. నేను 1 కిలో ఉసిరి తీసుకున్నానండి. ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి మనకు ఉసిరి. బాగా 1 కిలో తీసుకొని బాగా ఒక 2-3 సార్లు శుభ్రంగా బాగా నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసి తీసేసుకున్న తర్వాత మనము ఒక స్టీమ్ పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో కానీ లేదా ఇడ్లీ పాత్ర అయినా తీసుకోండి. ఇలా చాకుతో అయినా ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదంటే స్టీమ్ చేసిన తర్వాత అవే కొద్దిగా పగిలినట్లు అవుతాయండి. ఈజీగా తీసుకోవచ్చు, చాకుతో ఘాట్లు పెట్టుకోని అవసరం లేదు. ఇలా నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను. ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసేసి ఒక ఇడ్లీ ట్రే పెట్టేసుకున్నాను. నాకు ఆ కాయలకు సరిపోతుందండి. మనకు తిక్కుగా పోసేసుకున్నామంటే ఆ స్టీమ్కు ఉడికితే కొద్దిగా ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. లేదా ఇడ్లీ పాత్ర వద్దు అనుకుంటే ఒక గిన్నెలో నీళ్లు వేసేసి దాని మీద తుల్లల గిన్నె ఉంటుంది కదా, రంధ్రాలది గిన్నె, అది పెట్టేసి దాని మీద కాయలు వేసేసి పైన ఒక మూత పెట్టేసామంటే ఒక 10 మినిట్స్ మీడియంలో బాగా కుక్ అయిపోతాయండి. ఈజీ చేసుకోవడము, హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ఇది ఉసిరి మనకు ప్రకృతి ఇచ్చిన ఆయుర్వేద మెడిసిన్ అనుకోవాలండి. చాలా తక్కువ ఖర్చులోనే మనకు ఎక్కువ లాభాలు ఉంటాయి ఉసిరి వల్ల. ఉసిరి వల్ల లాభాలు మీకు అందరికీ తెలిసిందే. చూడండి, ఈ విధంగా ఒక 10 మినిట్స్ మీడియంలో పెట్టేసాను, బాగా ఉడికిపోయాయి. మనకు ఉడికినాయి అని తెలియడానికి ఒక ఫోక్ కానీ చాకు కానీ టూత్ పిక్ కానీ తీసుకొని దాని మీద గుచ్చామంటే లోపలికి వెళ్ళేదంటే అది ఉడికినట్లు. కొద్దిగా చల్లారిన తర్వాత విత్తనాలన్నీ దాని మధ్యలో గింజలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. కొందరు కాయ కాయే పెట్టుకుంటారండి. కాయ కాయ అయినా అలా అయినా పెట్టేసుకోవచ్చు. కాయ కాయ పెట్టామంటే కొందరు పిల్లలు మొత్తం కాయ తినలేరు, అలాంటప్పుడు వేస్ట్ అయిపోతుంది. ఇలా ముక్కలు చేసేసామంటే ఎంత కావాలంటే అంత తినగలుగుతాము మనము. ఒకవేళ కాయ పెట్టామంటే తినలేకపోతే సగం వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసం నేను ముక్కలు చేశాను. ఈ ముక్కల్ని ఇంకా కొందరు చాలా సన్నగా కూడా మ్యాష్ చేసుకొని చేసుకుంటారు. అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు, కాయల్లాగా అయినా చేసుకోవచ్చు, మన ఆప్షన్ అండి. చూడండి, ఈ విధంగా అన్నీ తీసేసుకోవాలి. చూడండి, నేను అవన్నీ అట్లా తీసేసుకున్నాను, ఆ సైజులో తీసుకున్నాను. కొందరు సన్నగా కట్ చేసుకుంటారు. చాలా సన్నగా కావాలి అనుకునేటప్పుడు ఇలా పంటికి తగలకూడదు అట్లే తినేసేయాలి అనుకున్నప్పుడు ఇలా సన్నగా కట్ చేసామంటే ఉడికిపోయిన తర్వాత మ్యాష్ అయిపోతుంది. స్పూన్తో తినిపించేసేయచ్చు పిల్లలకు. రోజు ఒక స్పూన్ పెట్టామంటే C vitamin బాగా పుష్కలంగా ఉంటుందండి. హెయిర్ ఫాల్ ఉండదు, మెయిన్ హెయిర్ ఫాల్ ఉండదు. ఇప్పుడు ఈ మధ్య చిన్న పిల్లలకే వైట్ హెయిర్ వచ్చేస్తుందండి, తెల్ల వెంట్రుకలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. చిన్నపిల్లలు లేదు, పెద్దవాళ్ళు లేదు. ఒకప్పుడు పెద్దవాళ్ళు అయిన తర్వాతే వచ్చేవి, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా వస్తున్నాయి. ఉసిరికాయ ఎక్కువ యూజ్ చేసామంటే, మనం వాడామంటే చాలా మంచిది. వైట్ హెయిర్ కూడా కంట్రోల్ చేయొచ్చండి. ఇలా చేసి ఒక 2 కిలోస్ అలా చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ మనకు నిల్వ ఉంటుంది. నాకు అవి 3 కప్స్ అయ్యాయండి. తీసిన తర్వాత 3 కప్స్ అయ్యాయి. ఒక కప్పుతో కొలత పెట్టుకోండి, ఎందుకంటే బెల్లం కూడా మనం ఈక్వల్గా చేసుకోవాలి కదా. దీన్ని చూడండి, ఈ విధంగా చేస్తే నేను ఒక 3 కప్పులు వచ్చాయండి నాకు. మామూలుగా కొందరు ఈక్వల్గా బెల్లం వేసుకుంటారు, కప్పుకు కప్పు వేసుకుంటారు. నేను ఎక్కువ స్వీట్ ఉంటుందనేసి 3 కప్పులకు 2 కప్పులే బెల్లం తీసుకున్నానండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఈక్వల్గా వేసుకోండి, తక్కువ కావాలంటే ఈ విధంగా కొద్దిగా ఒక కప్పు తగ్గించేసుకోండి. నేను కొద్దిగా తీసి ఇంకొక రెసిపీ కూడా మీకు చేసి చూపిస్తున్నాను. కొద్దిగా పక్కన వేసుకున్నానండి. ఇవి సాల్టెడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేసేసి మనము కొద్దిగా కలిపి ఎండలో పెట్టేసామంటే సాల్టెడ్ క్యాండీస్ అయిపోతాయండి. ఎండిచ్చి మనకు అమ్ముతూ ఉంటారు కదా షాప్స్లో, సాల్ట్ ప్యాకెట్లో అమ్ముతూ ఉంటారు, తీసుకొని తింటూ ఉంటాం కదా. పిల్లలకి ఇష్టంగా తింటారు. ఇవి హెల్త్కు చాలా మంచిది. మనకు ఫీవర్ వచ్చినా జలుబు వచ్చినా ఒకసారి ఏమీ తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇవి చప్పరించామంటే నీళ్ళ దప్పిక అనేది కూడా తీరుతుందండి. హెల్త్కు చాలా మంచిది, నోరు బాగుంటుంది. ఇట్లా చేసామంటే తొందరగా ఎండిపోతాయి. నీకు మనం స్టీమ్ చేసాం కాబట్టి తొందరగా ఎండిపోతాయి. అవి చేసి 1 ఇయర్ నిల్వ ఉంచుకోవచ్చు అండి. ఇది చేసి 1 ఇయర్ నిల్వ ఉంచుకోవచ్చు. ఇది బెల్లంతో చేశాను, అది సాల్ట్తో మీకు ఐడియా ఉంటుందని కొద్దిగా చేసి చూపించానండి అంతే. ఇందాక సాల్ట్ వేసాం కదా, అవి కొంచెమే చేశాను, మీ ఐడియా కోసమని మీకు తెలియాలని చేశాను. నేను 3 కప్స్కి 2 కప్స్ బెల్లం తీసుకున్నాను. ఇది బాగా కలిపేసుకున్నానండి. ఇలా బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం బాగా కలుపుతూ ఉండాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఉసిరికాయలో ఆల్రెడీ మనం స్టీమ్ చేసాం కాబట్టి ఎక్కువ వాటరే ఉంటుంది, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. నేను తొందరగా అవుతుందనేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఒక 2-3 స్పూన్స్ వేసాను అంతే. వేయకపోయినా కూడా మనం కలుపుతూ ఉంటే అది మిక్స్ అయిపోతుందండి. వాటర్ ఉసిరికాయలో వాటర్ అంతా వచ్చేస్తుంది. నేను ఈ మధ్య వీడియోస్ చేయలేకపోయానండి, నాకు హెడేక్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోయాను. నాకు వీడియోస్ చేయాలంటే ఇష్టం, కాకపోతే హెల్త్ సహకరించకపోవడం వల్ల నేను చేయలేకపోయానండి. నేను ఇంకా చేస్తాను. నాకు హెడేక్ లేకుండా ఉంటే వీక్లీ వన్స్ అయినా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య అస్సలు చేయలేకపోయానండి, సెల్లే అసలు పట్టుకోలేదు.
అందుకు ఇది కూడా ఈ వీడియో కూడా తీసి చాలా రోజులైందండి, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇట్లా బాగా కలుపుకోవాలండి. బెల్లం అంతా బాగా కరిగిపోయి దగ్గర పడుతుందండి. చూడండి, ఉసిరికాయలో ఉన్న వాటర్ అంతా ఇలా రిలీజ్ అవుతుంది. బాగా వచ్చిన తర్వాత మొత్తం అంతా మిక్స్ అయిపోయి తిక్కుగా వస్తుందండి, తీగ పాకంలాగా. అంతవరకు మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. చాలా ఈజీ అసలు చేసుకోవడము. హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఒక 1 ఇయర్ నిల్వ ఉంటుంది. రోజు 1 స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ తిన్నామంటే C vitamin ఉంటుంది, ఆకలి బాగా వేస్తుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. చాలా మంచిదండి ఉసిరికాయ వల్ల ఉపయోగాలు అందరికీ తెలిసిందే. ఊరగాయ అవే కాకుండా ఇలాంటివి పెట్టామంటే ఇవి తింటే ఎవరికీ ప్రాబ్లం ఉండదు. ఊరగాయ తిన్నామంటే హెల్త్ ఇష్యూస్ అలా ఉంటాయనేసి చాలామంది ఊరగాయలు పచ్చళ్ళు తినరండి. ఇదైతే ప్రతి ఒక్కరూ తినచ్చు. ఇది ఆయుర్వేద మెడిసిన్ అండి. ఆయుర్వేద షాపులలో కూడా అమ్ముతారు. ఉసిరికాయ మురుబా అంటే ఇస్తారు. అలా కాకుండా మనమే ఇట్లా ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు ఈజీగా. ఒక 100 రూపాయలు ఖర్చు చేసామంటే మనకు 1 ఇయర్ ఉంటుందండి. ఒక 2 కిలోస్ తెచ్చుకున్నామంటే కిలో 100 రూపాయలు ఉంటుంది. ఒక 2 కిలోస్ తెచ్చుకుంటే 1 ఇయర్ నిల్వ ఉంటుందండి. సాల్టెడ్ కొన్ని చేసుకోవచ్చు, ఇట్లా బెల్లంతో ముర్బా కొంచెం చేసుకోవచ్చు. ఈ టైంలో కొంచెం సాల్ట్, నెక్స్ట్ సొంటి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అది ఒక ఫ్లేవర్ ఉంటుంది. ఇది ప్లెయిన్గా నేను బెల్లంతోనే చేస్తున్నాను. కొద్దిగా ఒక పించు సాల్ట్ వేసేసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసామంటే సొంటి పొడి, అది కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఫ్లేవర్ అయితే దీనికి దానికి కొంచెము వేరుగా ఉంటుంది. చాలా మంచిదండి హెల్త్కి మాత్రము. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలానే ఉసిరికాయలే ముక్కలు చేసి ఎండించుకొని ఎండబెట్టిన తర్వాత మనం ఏ హెయిర్ ఆయిల్ తెచ్చుకుంటామో, ఆయిల్ తెచ్చుకుంటాం కదా తలకు పెట్టుకోవడానికి హెయిర్ ఆయిల్, దాంట్లో ఒక గుప్పెడు ఆ ముక్కలు, కొద్దిగా మెంతులు ఒక 1 స్పూన్ వేసి నానబెట్టేసి ఆ హెయిర్ ఆయిల్ పెట్టుకున్నామంటే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. తీగ పాకం వచ్చిన తర్వాత కొంచెం కొద్దిసేపు తీగ పాకం వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత ఇలా తిక్కుగా వస్తుంది. చూసేటప్పుడు మనం ఆఫ్ చేసినప్పుడు కొంచెం లూజ్గా ఉన్నట్లే ఉంటుంది. చల్లారిన తర్వాత ఇట్లా తిక్కుగా అయిపోతుందండి. చూడండి, ఇలా అవుతుంది. ఇది ఒక గాజు బాటిల్లోకి తీసేసి రోజు హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ మనం తినగలిగినంత 1 స్పూన్ వరకు తిన్నామంటే చాలా మంచిది. అన్ని విధాల హెల్త్కు మంచిదండి. ఇది చాలా మనకు తక్కువ రేట్లో వచ్చేవి మనము తినము. ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి వాడేటివి అయితే ఎక్కువ అటువైపు అవి కొనకొచ్చుకొని అట్లా చేస్తూ ఉంటాం మనము. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి.